సరే, ఈ ఇది తర్వాత మాట్లాడదాం ఈ ముచ్చట. దీనికంటే ముందుగా ఒక కీలకమైన అప్డేట్ ఉంది. అప్డేట్ అంటే ఇది ఎవరికంటే, చాలామంది నాకు కాల్స్ చేస్తున్నప్పుడు ఆ కాల్స్లో గల్ఫ్ పోయిన వాళ్ళు, అంటే కొంతమంది దుబాయ్లు, అట్లే కువైట్లు, ఇంకా వేరే వేరే దేశ దేశాలు, అరబ్ దేశాలు కావచ్చు, ఇంకా వేరే దేశాలకు కావచ్చు, ఉపాధి కోసం పోయి రెన్యువల్ చేసుకోవడానికి బ్యాంకులకి సంవత్సరం అంటే ఏ టైంలో అయితే రావాలో ఆ టైంలో రెన్యువల్ చేసుకోవడానికి రాలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏం చేసిరంటే ఆ లోన్ని వాళ్ళ భార్యల పేరు మీదకి, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీదకి ట్రాన్స్ఫర్ చేసారు. సో ఆ ట్రాన్స్ఫర్ చేసిన లోన్లు ఏవైతే ఉంటాయో అది భార్యలే వెళ్ళి రెన్యువల్ చేసుకోవచ్చు, చేపిస్తూ ఉన్నారు, మిత్తి కడతా ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు. సో ఈ లోన్లు ఇప్పటిదాకా మాఫీ కాలే. డెబ్బై వేలు ఉండని, లక్ష ఉండని, లక్షన్నర ఉండని, మొదటి విడతల కాలే, రెండో విడతల రాలే, మూడో విడతల ముచ్చట లేదు, నాలుగో విడత గురించి అసలు వాళ్ళకి తెలియని తెలియదు. ఇట్లా ఉన్నటువంటి పరిస్థితులలో సో వాళ్ళకు ఒక చిన్న అప్డేట్ దొరికింది. ఏంటిదంటే, నాకు ఫోన్ చేసి మాట్లాడినటువంటి ఒక రైతు చాలా కష్టపడి మినిస్టర్ పేషీ వరకు రీచ్ అయ్యి, తుమ్మల నాగేశ్వరరావు పేషీ వరకు రీచ్ అయ్యి వ్యవసాయ శాఖ సెక్రటరీలతో సహా మాట్లాడి నిజంగా బ్రహ్మాండమైన అప్డేట్ తీసుకొచ్చిండు. అప్డేట్ ఏంటిది అనేది ఒకసారి మీకు చెప్తా. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా నిజంగా ఒక్కరికి మన వల్ల హెల్ప్ జరిగిన ఎంత నా పుణ్యం తెలుసా, ఒక్కరికి, ఒక్క రైతుకు. ఎందుకంటే తెలియదు పాపం, వాళ్ళకి ఐడియా ఉండదు, అలా ఎట్లా చేయించుకోవాలో తెలియదు, వస్తుందేమో అని ఎదురు చూస్తారు, రాకపోతే వట్టిగుంటారు. అందుకే ఎవరైనా మీకు ఎరుకున్నటువంటి రైతు ఎవరైనా దుబాయ్ వలస పోయిన వాళ్ళ, లేకపోతే ఇంకేదైనా పని కోసం పోయిన వాళ్ళ, ఉపాధి కోసం పోయిన వాళ్ళు ఉంటే, గల్ఫ్ పోయిన వాళ్ళు ఉంటే, వాళ్ళ భార్యల మీద లోన్లు ఉంటే వాళ్ళకి ఒక్క మాట చెప్పండి, ఒకటే ఒక్క మాట. ఇగో ఇక్కడ ఉంది చూడండి. ఆయన నాకేం పెట్టిండంటే, అన్న గల్ఫ్ పోయిన ఆ గల్ఫ్ పోయి వాళ్ళ భార్య పేరు మీద ఉన్న క్రాప్ లోను అగ్రికల్చర్ డైరెక్టర్కి నా అప్లికేషన్ ఫార్వర్డ్ చేశారట. ఆయన అప్లికేషన్ అగ్రికల్చర్ డైరెక్టర్కే ఫార్వర్డ్ చేశారట. ఇప్పుడు చేసే ఫోర్త్ ఫేజ్లో తొంభై శాతం మాఫీ అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇప్పుడు దా ఇప్పుడు అయ్యే దాంట్లో తొంభై శాతం ఫోర్తా ఫిఫ్తా అదిగా అది ఏ ఫేజ్ అయినా కానీ తొంభై శాతం మాఫీ అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇవాళ కాల్ చేసిన అగ్రికల్చర్ మినిస్టర్ పేషీకి వాళ్ళు చెప్పారు, మా జిల్లా నుండి నాలుగు వేల మంది ఉన్నారని చెప్పిన, ఈ జిల్లా నుంచి జగిత్యాల జిల్లా నుంచి ఒక నాలుగు వేల మంది ఉన్నారని చెప్తే కోరుట్ల, మెట్టుపల్లి ఆ ఏరియాకి వెళ్ళి అయితే వేలాది మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ భార్యల పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయినటువంటి లోన్లని ఇప్పటిదాకా మాఫీ లేదు, దాని గురించి ముచ్చట లేదు. పాపం మనం ప్రయత్నం చేసినాం, మనం చేసిన దానికంటే ఆయన ఇంకెక్కువ చేసిండు. నేను నేను కూడా ఆఫీసర్లతో మాట్లాడినా వాళ్ళు కూడా నెక్స్ట్ ఫేజ్లో వస్తుందని చెప్పిండ్రు. అయినప్పటికీ కూడా ఆయన వదిలిపెట్టకుండా ఒక రైతు ఇంకొక వంద మంది రైతు కళ్ళ ఆనందం చూడడానికి చేసినటువంటి ప్రయత్నం ఇది. ఇక్కడ చూడండి. సో అగ్రికల్చర్ డైరెక్టర్కే ఆయన అప్లికేషన్ ఫార్వర్డ్ అయిందట. అది చెప్పింది ఇక్కడ మినిస్టర్ పేషి వాళ్ళు. అయితే మినిస్టర్ పేషి, మినిస్టర్ ఆఫీస్, అది పేషి అంటే మినిస్టర్ ఆఫీస్ ఉంటుంది కదా, తుమ్మల నాగేశ్వరరావు, ఆ పేషి వాళ్ళు చెప్పిరట. అయితే ఇక్కడ వాళ్ళందరినీ కూడా మేల్ చేయమన్నారు. ఇది అసలు ముచ్చట. నేను ఏం ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఆ నాలుగు వేల మంది ఉన్నారు అని ఆయన చెప్పిండు. కానీ సరే, మనకైతే చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఆ రైతులకు నేను ఇస్తున్నటువంటి అప్డేట్ ఏంటిదంటే వాళ్ళని మెయిల్ చేయమంటున్నట. ఒకసారి మీ డీటెయిల్స్ ఒక్కసారి మెయిల్ చేస్తే సరిపోతుంది. ఇగో మీకు ఈ ఇష్యూ గురించి వాళ్ళు ఫోన్ చేస్తారు కదన్నా, వాళ్ళకు నా దగ్గర మెయిల్ ఐడి ఉందన్నా, ఆ మెయిల్ ఐడి మీకు ఇప్పుడు ఫార్వర్డ్ చేస్తా. వాళ్ళు మీకు కాంటాక్ట్ అయితే దానికి వాళ్ళను ఆ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అవన్నీ మంచిగా రాసి మెయిల్ ఐడి వేయమన్నారు. సో అదే మెయిల్ చేయమన్నారు అన్న. వాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఫోర్త్ ఫేజ్ ఇంకా కంప్లీట్ కాలే కదా, అందుకని ఇప్పుడు ఈ నెల లాస్ట్ వరకు లేదా అంటే జనవరి ఫస్ట్ వీక్లో మాఫీ చేస్తారట. ఇగో అన్న చూడండి, ఎందుకంటే ఒక్క రైతుకు ఉపయోగపడ్డా నేను చాలా సంతోషపడతా. ఆయన కష్టపడ్డాడు, కష్టపడి మినిస్టర్ పేషీ దాకా రీచ్ అయ్యి అక్కడ మెయిల్ ఐడి పట్టుకొని ఆ పేషీలో ఉన్నటువంటి ఆఫీసర్లతో మాట్లాడి మా తప్పేమున్నది, మా నాయనలు లేకపోతే మా కుటుంబ సభ్యులు మా పెద్దవాళ్ళు ఈడ ఉపాధి లేక ఉన్న బాయికాడ పని చేసుకోలేక లేకపోతే ఉప ఏమాత్రం వ్యవసాయం చేసుకోలేని పరిస్థితులల్లో ఇక్కడ ఎట్లాంటి లాభం లేకపోగా నష్టపడతా ఉన్నాం నష్టపోతా ఉన్నామని దేశాలు పోయిన వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ రెన్యువల్కి ప్రతిసారి వచ్చి టికెట్ల ఖర్చులు పెట్టుకొని వచ్చిపోవడంతో ఇంకా నష్టం ఎక్కువవుతుందని చెప్పి వాళ్ళ భార్యల పేరు మీదకా లేదా కుటుంబ సభ్యుల పేరు మీదకా ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ వాళ్ళ లోన్లు మాఫీ జరగలేదు. సో వాళ్ళ దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పట్టుకున్నాడైతే నేను ఏమంటారు, హనుమంతుని లెక్కనే, మామూలు మనిషి అయితే కాదు, హనుమంతుడు లెక్కనే, అంత బలవంతుడు, అట్లా పట్టుకున్నాడు. నిజంగా నాకంటే గొప్పగా పట్టుకున్నాడు. నేను నేనే గొప్ప, నేను చేయడం వల్లనే నేనే రీచ్ అయినా ఇవన్నీ నేను చెప్పా. ఆ సోది ఆ సొల్లు నేను మాట్లాడా. నాకు కావాల్సింది ఎవ్వరు కష్టపడ్డా ఒక హనుమంతుని లెక్క మనకు నిజంగా చెప్తా ఉన్నా మన రైతులకి ఈ కొద్ది మందికి, ఈ నాలుగు వేల మంది అన్నాడా, ఇలా నలభై మందికైనా చాలు నాకు. ఆయన చేసిన ఈ చిన్న అప్డేట్తోని నలభై మందికి మాఫీ జరిగిన చాలా సంతోషం. సో ఆయన ఇంకా ఏం చెప్పిండంటే వీళ్ళందరిది ఇంకా ఇగో మాఫీ కాలే కదా, అందుకని ఇప్పుడు ఈ నెల లాస్ట్ వరకు లేదా ఈ నెల లాస్ట్ వరకు లేదా జనవరి ఫస్ట్ వీక్లో మాఫీ చేస్తారట. అందులో తొంభై శాతం మాఫీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను డైలీ అగ్రికల్చర్ డైరెక్టర్కు మేము ఫార్వర్డ్ చేసినాము, ఆయన అగ్రికల్చర్ డైరెక్టర్కి ఫార్వర్డ్ చేసిండు. సో అది వెరిఫై చేసి మాఫీ చేస్తారంట ఈ ఫోర్త్ లిస్ట్లో అని నాకు చెప్పిండు అన్న. ఒకవేళ ఇప్పుడు కాకపోతే ఫిబ్రవరిలో ఒక ఫేజ్ ఉంటుందట. డైరెక్ట్గా మినిస్టర్ పేషీ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ఫిబ్రవరిలో ఇంకొక ఫేజ్ ఉంటుందట, అందులో ఖచ్చితంగా మాఫీ అవుతాయని చెప్పారు. మీకు ఎవరైనా గల్ఫ్ ఇష్యూ గురించి ఫోన్ చేస్తే నేను మెయిల్ ఐడి ఫార్వర్డ్ చేస్తా, దానికి వాళ్ళ డీటెయిల్స్ అని పెట్టమన్నాడు అన్న అని చెప్పి ఎవరైతే మళ్ళీ అందరు పెడితే కాదు, ఇది ఇది ఓన్లీ గల్ఫ్కు సంబంధించిన వాళ్ళు, లేదా ఇంకా ఎవరైనా మీ టెక్నికల్ ఇష్యూస్ ఉండి వేరే వేరే ఉంటే కూడా పెట్టండి, ఏమీ తప్పేం లేదు. మెయిన్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ నాలుగు వేల మంది నేను చెప్పిండు కాబట్టి ఆ గల్ఫ్ పోయిన వాళ్ళు వేరే వాళ్ళ పేర్ల మీదకి వచ్చిన లోన్ల గురించి డీటెయిల్స్ పెడితే వాళ్ళకి మాఫీ చేస్తారని పెట్టిర్రు. ఇది ఉపయోగపడితే మనందరికి ఉపయోగపడచ్చు. అందుకే ఇక్కడ మెయిల్ ఐడి చూసుకోర్రి ఎవరైనా సరే.
అన్న నాకు మెయిల్ పెట్టరాదు కదా అంటే ఏ ఇంటర్నెట్ సెంటర్కో ఓ పది రూపాయలు, లేదా ఇంట్లో ఇంట్లో ఉన్న పిల్లలు ఇవాళ రేపు అందరి అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లేనే, నా వార్తలు చూస్తున్నారంటే మీ ఇంట్లో స్మార్ట్ ఫోన్ ఉన్నట్టే. స్మార్ట్ ఫోన్ ఉందంటే మెయిల్ ఐడి ఉంటుంది, జీమెయిల్ ద్వారా ఒకే ఒక్క మెయిల్ అట మీ డీటెయిల్స్ ఉంటే పెట్టండి, మీకు ఉపయోగపడుతుంది. ఇగో పేషి P E S H I A G agri Peshi agri minister, Peshi agri minister A G R I M I N I S T E R at the rate Gmail dot com. నేను పెద్దగా రాస్తా, ఎవరన్నా చూస్తుంటే లైవ్లా వందల మంది రైతులు చూస్తూ ఉన్నారు, ఒక్కసారి రాసి పెట్టుకోండి అన్న. ఎవరైనా ఈ ప్రయత్నం కూడా వదిలిపెట్టొద్దు, దీన్ని మనం ఎందుకు వదులుకోవాలి? ఆయన అంత మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చినప్పుడు దాన్ని మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? ఇక్కడ చూడండి, ఇగో నేను రాస్తున్నా క్లియర్గా, దీన్ని గుర్తుపెట్టుకోండి కరెక్ట్గా, లేదా పేపర్ మీద రాసుకోండి. పిఈఎస్హెచ్ఐ పేషి, స్పేస్ ఏముండదు, డైరెక్ట్గా Peshi agri minister A G R I M I N I S T E R at the rate Gmail dot com. ఇది జీమెయిల్ డాట్ కామ్ ఇది. సో ఈ Peshi agri minister at the rate Gmail dot com ఇది మెయిల్ ఐడి. తను సాధించింది గల్ఫ్ పోయిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్న లోన్లు మాఫీ చేస్తారట ఈ లాస్ట్ మంత్ ఎండ్ వరకు కానీ, లేదంటే ఫస్ట్ వీక్లో కానీ జనవరి. ఒకవేళ ఇప్పుడు మిస్ అయినా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఒక ఖచ్చితంగా ఒక ఫేజ్ ఉంటుందట, ఆ ఫేజ్లో అయిపోతుందట. సరే, కొంతమందికి అనుమానం, ఏ ఇల్లు గిట్లనే దాటేస్తారు, లేకపోతే ముందర తీసుకుపోతారు, ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల కోసానికి ఇదంతా డ్రామా ఆడుతుర్రు, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే ఊరుకోండి, అంతే కదా. ఇప్పుడు మనం మన ప్రయత్నం చేస్తూ ఉన్నాం వాళ్ళని పని చేయించడానికి. గరి ఇప్పుడు మినిస్టర్ పేషికి ఇంతగానం ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి మెయిల్లు పెట్టి ఆయన సాధించింది ఏంటంటే, వేలాది మంది రైతులు ఉన్నారు అన్న అంటే ఒకసారి ఆ డీటెయిల్స్ అన్నీ మాకు మెయిల్ చేయండి, మేము డౌన్లోడ్ చేసుకొని వాళ్ళందరినీ కూడా అందులో ఇంక్లూడ్ చేస్తామని చెప్పినాక మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? అవకాశం ఉంటే రెండు లక్షల రూపాయల దాకా రుణమాఫీ అంటే అందరికీ రెండు లక్షలు లేదు, యాభై వేలు, అరవై వేలు, లక్ష, రెండు లక్షలు, ఒక్క పది పది రూపాయలు కూడా చాలా ఇంపార్టెంట్ రైతుకి. కష్టం చేసే రైతుకి వంద రూపాయలు కూడా ఇంపార్టెంట్. కిలా కిలా ఆరు వందల గ్రాముల వడ్లు ఎక్కువ జోకుతురంటే కూడా ఇట్లా పోతుంది, పానం వెళ్ళిపోతుంది రైతుకి. అట్లాంటోడు లక్ష రూపాయలు రెండు లక్షల మాఫీ వస్తుందంటే ఈ మెయిల్ తీసుకొని మెయిల్ ఐడి పెడితే మనకు వచ్చేదేముంది, పోయేదేముంది? వస్తే వస్తుంది, ఏదో అంటారు కదా, ఎంటికైతే వేస్తే వస్తే కొండ, లేకపోతే పోతుంది, ఎంటికనే కదా, మెయిలే కదా. అందుకే ప్రయత్నం చేసుకుందాము, వదిలిపెట్టొద్దు. ఆయన అంత మంచి ఇన్ఫర్మేషన్ తెచ్చిండు, ఖచ్చితంగా ఇంకొక ఫేజ్ ఉంటుందని కూడా క్లారిటీ ఇచ్చారు ఆయనకి. మా మినిస్టర్ పేషి వాళ్ళు ఇచ్చారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చిందట. అందుకోసమే ఈ మెయిల్ ఐడి క్లియర్గా రాసుకోండి. కావాలంటే అన్న మన దాంట్లో పెట్టండి, దాంట్లో పోస్ట్ చేయొచ్చు కదా ఈ మెయిల్ ఐడి. ఈ మెయిల్ ఐడి నిజంగా మీ ఇన్ఫర్మేషన్, మీ లోన్ పాస్బుక్ నెంబరు లేదా ఆ డీటెయిల్స్, ఆధార్ నెంబరు అట్లాంటివన్నీ కలిపి ఒక అటాచ్మెంట్లో పెట్టి ఈ మెయిల్ కొట్టేస్తే మీ డీటెయిల్స్ రాయండి. మా ఇంట్లో ఇట్లా దుబాయ్ పోయిండు, ఈ పోయినప్పటి నుంచి లోన్ ఇట్లా మేము రెన్యువల్ చేపిస్తా ఉన్నాం, నా పేరు మీదకి వచ్చిందని చెప్పి మీరు మహిళగా మీరు ఎవరితో అక్క చెల్లె మీ అందరికీ చెప్తా ఉన్నా, మీ ఇంటి కుటుంబ సభ్యులతో చేయించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు మాఫీ మిస్ చేసుకోవద్దు.
ప్రభుత్వం దృష్టిలో మనం లేము అని అనుకుంటే కనీసం మనమే అలాగ యాడ్ చేద్దాం, గట్లా మనమే ఈ మెయిల్ ఐడికి పంపిద్దాం. మీరు కావాలంటే ఇగో మళ్ళీ మళ్ళీ చెప్తా, ఎందుకంటే ఒక్కసారి చెప్తే మళ్ళీ ఎక్కకపోతే కూడా మిస్ అవుతాం మనము. మళ్ళీ మళ్ళీ చెప్తా, Peshi agri minister at the rate Gmail dot com, P E S H I A G R I M I N I S T E R. ఎక్కడ కూడా మధ్యలో స్పేస్ ఉండదు, గ్యాప్ ఉండదు. ఎవరన్నా మీరు చదువుకున్న పిల్లలు ఉంటే ఆ రైతులకు, రైతులు ఇవ్వాలని నేను ముఖ్యంగా చెప్తున్నా, ఇది మీ పిల్లలకు చూపెట్టండి ఒకసారి. అంటే ఎవరికైతే నేను చెప్పినా మళ్ళీ అదే గల్ఫ్ పోయిన వాళ్ళు, వేరే దేశాలకు పోయిన వాళ్ళు ఉపాధి కోసానికి వాళ్ళ పేర్ల మీద లోన్లు లేకుండా ఇంటోళ్ళ పేరు మీదకి లోన్లు పడితే వచ్చిందట. సో ఇది ఇంపార్టెంట్ అప్డేట్, ఒకసారి చూసుకోండి. ఈ స్పేస్ ఉండకుండా ఉంటుంది, డైరెక్ట్గా ఈ దానికి మెయిల్ అట పెట్టండి. నేను కావాలంటే అలా పోస్ట్ కూడా చేపిస్తా, దీన్ని సపరేట్గా వీడియో కూడా చేపిస్తాను నేను, దీన్ని సపరేట్గా వీడియో కూడా కటింగ్ పెట్టిస్తా. సో దాని ప్రకారంగా మీరు చేయించుకోండి, ఎవరికైనా దాని ద్వారా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఇగో ఆయన చెప్పిండు క్లియర్గా, ఇగో ఈ ఫోర్త్ ఫేజ్ ఇంకా కంప్లీట్ కాలే కనుక ఇప్పుడు ఈ నెల లాస్ట్ వరకు లేదా అంటే జనవరి ఫస్ట్ వీక్లో మాఫీ చేస్తారట. తొంభై శాతం మాఫీ అయ్యే అవకాశం ఉందట. ఇప్పుడు నేను డైలీ అగ్రికల్చర్ డైరెక్టర్కు ఫార్వర్డ్ చేసాను, డైలీ అగ్రికల్చర్ డైరెక్టర్తో మాట్లాడుతున్నట. సో అది వెరిఫై చేసి మాఫీ చేస్తారట ఫోర్త్ లిస్ట్లో అని నాకు చెప్పిండు. ఒకవేళ ఇప్పుడు కాకపోతే ఫిబ్రవరిలో ఒక ఫేజ్ ఉంటుందట. ఇక ఇంతకంటే ఇప్పుడు అధికారులు చెప్తున్నప్పుడు మనం నమ్ముదామా? లెక్కకైతే ఏముంటుందంటే నాయకులు ఎట్లా చెప్తారంటే ఇక మేము చెయ్యము గింతే అని చెప్పడానికి ప్రయత్నం చేసారు కదా. ఇప్పుడు నాయకులు చెప్తారు ఇట్లాంటి మాటలు, ఏ రేపు అయిపోతుంది, ఎల్లుండి అయిపోతుంది, చూద్దాం తీ, ఏ నీకు ఏనా అబ్బాయి, ఏ నువ్వు మనోనివేనైతే నీకు రాదా, నేను ఉన్నా కదా నీకు అనుకుంటే ఇట్లా నాయకులు దొంగ మాటలు చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ అధికారులకు ఏమక్కరా, అగ్రికల్చర్ మినిస్టర్ ఆఫీస్కి ఏమక్కరా, ఉంటే ఉంటుంది లేకపోతే లేదు. అధికారులు ఏదో ఒకటి చెప్పేయచ్చు, వాంది ఏం పోయింది, ఉద్యోగమైనా, పైసలు వచ్చేదైనా, జీతమైనా. మనకు అబద్ధం చెప్పి దాన్ని మనం మనల్ని మైపర్ మైమర్పించడానికి ఏం చేయాల్సిన అవసరం ఉండదు కదా. సో అగ్రికల్చర్ డైరెక్టర్తోని వాళ్ళతోని వీళ్ళతోని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఇంకో ఫేజ్ ఉందని క్లారిటీ ఉంది కదా. నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, నమ్మినోళ్ళు నమ్మిరు, నమ్మినోళ్ళు నాతోనే ఉన్నారు, నమ్మనోడు ఎటో పోతుండు, నమ్మనోడు ఏదంతా ఉత్తదే ఉట్టిగా కథలు చెప్తా ఉన్నారు, ఇదేదో మైమర్పిస్తున్నారు, లేకపోతే పార్టీకి అనుబంధం ఉన్నట్టుంది, అందుకోసానికి వాళ్ళ ప్రేమ మీద ప్రేమతో ఇట్లా చేస్తూ ఉన్నారంటే ఆ దొంగల మీద ప్రేమ కాదు, రైతుల మీద ఉన్న ప్రేమతోనే ఆ దొంగలను అడుగుతా ఉన్నా నేను. అయితే ఇక్కడ చూడండి ఈయన చెప్పినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. ఇక దీంతో పాటు ఇంకొక అప్డేట్ కూడా ఉంది. ఇక